Praise lord. దేవుని వాక్యం నుండి రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచనము చదువుకుందాం. వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచు కొనుచున్నాము. పౌలు కొరింథీ సంఘాన్ని బలపరుస్తూ ఈ లేఖ రాసినట్లుగా మనకు కనపడుతుంది. కొరింథీ సంఘము యేసును చూడలేదు, కేవలం విశ్వాసం మీదనే వారు బలపడుతూ ముందుకు సాగుతున్నట్లుగా మనకు తెలుస్తుంది. వారి విశ్వాసాన్ని బలపరచాలని పౌలు వారికి పదే పదే హెచ్చరిస్తున్నట్లుగా మనకు కనపడుతుంది. ఈ విశ్వాసము దేవునికి ఇష్టమైనది అని కూడా తెలియపరుస్తున్నాడు. విశ్వాసము లేనిదే దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యమని బైబిల్లో చెప్పబడుతున్నది కదా. అదే విధంగా విశ్వాసాన్ని ఎత్తి ఇక్కడ చెప్తున్నట్లుగా మనకు కనబడుతుంది. ఈ దేహము గుడారంతో పోల్చి వివరించి చెప్పడం జరుగుతుంది. ఈ గుడారము అశాశ్వతమైనది. మనం కేవలము దేవునితో సదాకాలం నివసించడానికే సృజించబడుతున్నాం. ఈ దేహము అశాశ్వతమైనది కాబట్టి వెలిచూపు కాక దేవుని యందు విశ్వాసము కలిగి విశ్వాసములో నిలకడగా ఉండమని ఈ వాక్యము ద్వారా మనకి పౌలు తెలియపరుస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. కాబట్టి మనకున్న ప్రతిరోజు పరిస్థితుల్లో, మన చుట్టూ ఉన్న పరిస్థితుల్లో మన విశ్వాసం సడలుతుందేమో మనం చూసుకోవాల్సిన అవసరం ఉంది. పౌలు గారు హెచ్చరిస్తున్నట్లుగా విశ్వాసం ముందు నడుచుకోవటానికి ప్రయత్నం చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన యేసయ్య, నీ యందు విశ్వాసం కలిగి బలముగా మేము ముందుకు సాగటానికి నేర్పించండి. మాకు సంచికరువుగా నీ పరిశుద్ధాత్మను మాకు అనుగ్రహించావు నాయన. నీ పరిశుద్ధాత్మని సహాయముతో విశ్వాసములో ఎదిగి బలముగా ముందుకు సాగే కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.